Hi friends, welcome back to my channel. అప్పుడే దగ్గరగా వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. కొంచెం బిజీగా ఉండి వీడియో తీసి ఎడిట్ చేసి అంత ఖాళీ ఉండట్లేదు. ఇప్పుడైతే ఖాళీ దొరికింది, ఇంకా వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి వంశలాల్ మహమ్మద్లో ఉన్న ఫిష్ మార్కెట్కి వచ్చాము. ఇది చాలా పెద్దది. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఫిషెస్ ఉన్నాయి. మా మేడం అక్కడికి వెళ్ళి ఫోన్ చేసి ఇమ్మన్నది, వాళ్ళకి ఏం కావాలో చెప్తుంది అన్నది. నాకు వచ్చి తీసుకోమన్నారు. మేము వచ్చేసి ఆ త్రీ ఫిష్ తీసుకున్నాను ఒక కేజీకి. దగ్గరగా ఏటీఎం దగ్గరికి వెళ్ళి మనీ తీసుకుని వస్తున్నాను. మొత్తం అన్నీ కలిపి ఫిష్కి ఎంత అవ్విందంటే దగ్గరగా మాకు దగ్గరగా ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది ఇంటి దగ్గర డబ్బులు. ఇక్కడ డబ్బులు వచ్చేసరికి త్రీ హండ్రెడ్ సెవెంటీ అయింది. మొత్తం నాకు, మొత్తం ఇంట్లో పనిచేసి లేడీస్కి మొత్తం అందరికీ కలిపి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడికి కటింగ్ చేస్తాక ఇక్కడికి వచ్చాము. టోకెన్ కోసం వెయిట్ చేస్తున్నాము. దగ్గరగా ఇక్కడే ఫార్టీ మినిట్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చి. అవన్నీ తీసుకుని ఇంకా బయలుదేరిపోతున్నాము. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.